హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఎవరైతే 2 లక్షల లోపు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరి రుణాలు మాఫీ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. సో 2 లక్షల పైన ఉన్న రుణాలు ఏవైతే ఉన్నాయో అవంటే ఇంకా రుణమాఫీ కాలేదన్నమాట. వాళ్ళందరూ ఏం చేయాలనేది ప్రభుత్వం అయితే చెబుతుంది. 2 లక్షల పైబడి రుణమాఫీ ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. 2 లక్షల పైన రుణమాఫీపై ముందడుగు పడింది. అదనపు మొత్తాల వసూలు కోసం వ్యవసాయ శాఖ బ్యాంకులకు లేఖ రాయడం జరిగింది. ప్రభుత్వం నుంచి స్పష్టత రాకపోవడంతో ఇప్పటివరకు బ్యాంకులు రైతుల నుంచి అదనపు మొత్తాలు తీసుకోలేదన్నమాట. తాజాగా ప్రభుత్వం వసూలు చేసుకోవాలని స్పష్టతనివ్వడంతో అదనపు మొత్తం చెల్లించేందుకు రైతులకు అవకాశం అయితే కల్పించారు. అయితే వారికి ఎప్పుడు రుణమాఫీ చేసేది ప్రభుత్వం అయితే క్లియర్గా వెల్లడించలేదు. సో ప్రభుత్వము రైతులను మాత్రమే పైన ఉన్న రుణాలను మీరు పే చేయండి అని చెబుతుంది. కానీ ప్రభుత్వం వీళ్ళకు రుణమాఫీ ఎప్పుడు చేస్తామనేది ఒక స్పష్టతనైతే ఇవ్వలేకపోతుంది. సో ఈ విధంగా రైతులు మేము పైన ఉన్న రుణాలు కట్టిన తర్వాత మాకు రుణమాఫీ అవుతుందో కాదో అని చాలా భయపడుతున్నారు అన్నమాట. సో ఆ విధంగా అయితే ఏం జరగదు. ఖచ్చితంగా మీరు మీ 2 లక్షల పైన ఉన్న రుణాలు కడితేనే ప్రభుత్వం రుణమాఫీ చేస్తామంటుంది. కాబట్టి మీ పైన ఉన్న రుణాలు అయితే అంటే 2 లక్షల పైన ఉన్న రుణాలు చెల్లించండి. చెల్లించిన తర్వాత ఈ 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని అయితే ప్రభుత్వం చెబుతుంది.